అంతే, ఇంకా ఏం లేదు. మస్తు ఫన్ వచ్చిందమ్మా. నేనైతే నవ్వి నవ్వి చచ్చిపోయినా అనుకో.
అవునా?
మళ్ళీ నెక్స్ట్ వెళ్ళినప్పుడు చూడాలి ఇంకెలా ఫన్ ఉంటుంది.
మొక్కలకి రెంట్లు కట్టడం చేత కాదులే కానీ బాగానే ఎక్సర్సైజ్ కొడుతున్నారు. ఏ వెన్నెలా, వెన్నెలా,
ఏంటన్నయ్య ఎలా వచ్చారు?
ఎందుకు వస్తానమ్మా, ఎందుకు వస్తాను? Rent కట్టి నాలుగు నెలలు అవుతుంది, ఇప్పుడు దాకా ఒక్క రూపాయి కట్టలేదు. మీరు వాడుకున్న కరెంటు బిల్లుకు కూడా నేనే కడుతున్నాను. మొత్తం కలిపి ముప్పై ఆరు వేలు అయింది. ఎప్పుడు ఇస్తారు మీరు ఇంకా Rent?
అదేం లేదన్నయ్య, ఈ మంత్ కూడా జాబ్ రాలేదు. ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ జాబ్ వస్తే అంత Rent కట్టేస్తాను.
<laughs> నాలుగు నెలల నుంచి నువ్వు అదే చెప్తున్నావు, నేను అదే వింటున్నాను, వెళ్తున్నాను వస్తున్నాను, ఇప్పుడు దాకా దమ్మిడి కూడా నువ్వు కట్టలేదు. ఎప్పుడు ఇస్తావు నాకు?
ఈ మంత్ ఖచ్చితంగా జాబ్ వస్తుంది అన్నయ్య. నెక్స్ట్ మంత్ ఐదు నెలల Rent ఒకేసారి ఇచ్చేస్తాను. ప్లీజ్ అన్నయ్య, కొంచెం అర్థం చేసుకోండి
చూస్తున్నానమ్మా, ఏదో ఆడపిల్లలు ఊరి నుంచి వచ్చారని చెప్పి నేను జాలిపడి ఇన్ని రోజులు ఆగాను. అది చూస్తా, నాలుగు నెలలు ఆగాను, ఇంకొక నెల ఆగుతాను, మొత్తం ఐదు నెలలు. కట్టకపోతే కట్టు బట్టలతో మెడపట్టుకొని బయటికి గెంటిస్తా.
నెక్స్ట్ మంత్ కంపల్సరీగా ఇచ్చేస్తాను సార్.
ప్లీజ్ అన్నయ్య.
చూస్తా.
ఇప్పుడు ఎలానే ఓనర్ చూస్తే చాలా కోపంగా ఉన్నాడు. వాడు అన్నంత పని చేసేలా ఉన్నాడు.
ఇప్పుడు ఏం చేద్దాం?
అదే జరిగితే చుట్టుపక్కల మన పరువు. ఓ పని చేయి, నీ ఫ్రెండ్స్లో కానీ నీ ఫ్యామిలీస్లో కానీ ఎవరైనా హెల్ప్ చేస్తాం ట్రై చేయి, నేను కూడా చేస్తాను.
సరే, కాల్ చేస్తాను. హలో, అది అమౌంట్ అడిగాను కదా, ఏమన్నా ఉంటే చూస్తాను. అర్జెంటురా, ఓనర్కి పే పే చేయాలి. అవునా? అరే కొంచెం చూడరా. సరే సరే.
హలో, అక్క, బాగానే ఉన్నాను కానీ లాస్ట్ మంత్ కొంచెం డబ్బులు అవసరమని అడిగాను కదా, ఏమైనా అడ్జస్ట్ చేయగలవా? అవునా, సర్లే అక్క, సరే ఉంటా.
హలో, అరే అమౌంట్ అడిగాను కదా, చూస్తావా కొంచెం? ఈ మంత్ ఓనర్కి Rent కట్టాలిరా, ప్లీజ్. లేదంటే పంపిస్తా అంటున్నాడు బయటికి. చూడరా. అవునా? సరే సరే.
హలో, ఏంట్రా అడ్జస్ట్ అయ్యాయా? రూమ్ దాకా వస్తున్నావా? సరేరా, నా ఫ్రెండ్ వస్తున్నా అన్నాడు, ఒకవేళ అడ్జస్ట్ అయ్యాయేమో, వాడి ఫోన్లో ఏం చెప్పలేదు, వచ్చాక మాట్లాడి చూద్దాం.
వెన్నెల, ఏంటే కాల్ చేసి పిలిపించావు? ఏమైంది?
అరే అది డబ్బులు అడిగాను కదరా, అడ్జస్ట్ చేసావా?
నా దగ్గర లేవే.
అదేంట్రా అలా అంటావు? జాబ్ చేస్తున్నావు, అందులో సాఫ్ట్వేరు, నెలకు లక్ష రూపాయల శాలరీ అని కూడా చెప్పావు కదరా, కనీసం ముప్పై వేలు అడ్జస్ట్ చేయలేవా?
లక్ష రూపాయలు వచ్చినా నాకు దేనికి సరిపోవట్లేదు. అసలు నాకున్న టెన్షన్స్ నాకున్నాయి.
ఒరే అలా అనకురా, అర్థం చేసుకో. ఓనర్ ఆడపిల్లలని కూడా చూడకుండా గెంటేస్తాడు అంటున్నారు. తిను కొత్తగా వచ్చింది, తను భయపడుతుంది. నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే ఉన్నారా.
నీకు నేను ఎన్నిసార్లు హెల్ప్ చేసినా ఈ చిన్న హెల్ప్ చేయలేనా నేను?
ప్లీజ్ రా, అర్థం చేసుకో.
ప్లీజ్, నా దగ్గర ఉంటే హెల్ప్ చేస్తాను. నా దగ్గర ఇప్పుడు లేవు. నీకు నీకంటే ఇయ్యనా నేను? నా దగ్గర లేవు కాబట్టి లేవు అంటున్నా కదా.
కొంచెం అడ్జస్ట్ చేయరా, మళ్ళీ నీకు రిటర్న్ ఇచ్చేస్తారా ఖచ్చితంగా.
నా దగ్గర లేవు నిజంగా. నా దగ్గర ఉంటే ఇవ్వనా?
సరేరా.
వీడేంటి వీళ్ళ రూమ్ నుంచి వస్తున్నాడు?
సరే వాడు ఇస్తానన్నాడు కదా, ఇవ్వకుంటే వెళ్ళిపోయాడేంటి?
నాకు అర్థం కావట్లేదు. ఇంతకుముందు చాలా హెల్ప్ చేశాడు, ఇదే మొదటిసారి.
మరి ఇప్పుడు ఓనర్కి ఏం చెప్దాం మనం? అమౌంట్ అడిగితే ఎవరు ఇవ్వనంటున్నారు.
నాకు అదే అర్థం కావట్లేదు.
వాడు కట్టుబట్టలతో పంపిస్తా బయటికి అని చెప్తున్నాడు.
సరే, ఇంకొక ఫ్రెండ్ని రమ్మన్నాను కదా, వాడేం చెప్తాడో చూసాక ఏదో ఒకటి డిసైడ్ అవుతాం. నువ్వేం కంగారు పడకు, ఓకే?
ఒడి అమ్మ, ఒకటి తర్వాత ఒకళ్ళు వెళ్తున్నారు. ఇది ఇల్లు అనుకున్నారా సాయం పంపు అనుకున్నారా? చెప్తా, నెక్స్ట్ మంత్ కట్టకపోతే సంగతి గట్టిగా చెప్తా. వెనిలా, వెనిలా, ఏమో రెండు మొత్తం క్లియర్ చేస్తా అన్నారు. ఏంటి ఫోన్పేనా క్యాషా?
ఈ మంత్ కూడా జాబ్ ఒకే కాలేదు సార్.
ఏ ఎకసకాల నాలుగు నెలల నుంచి ఇదే చెప్తున్నారు, ఐదో నెల కూడా మళ్ళీ ఇదే మాట చెప్తారు. అసలు మైండ్ ఉందా లేదా మీకు? అయినా మీకు కావాల్సిన జాబే కదా, నేను ఒక జాబ్ చెప్తాను, చేస్తారా?
ఏం జాబ్ సార్?
చేస్తాం సార్ తప్పకుండా. ఆ జాబ్ ఏంటో చెప్పండి.
వ్యభిచారం.
ఏం మాట్లాడుతున్నారు మీరు? మనుషులేనా? మీ నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తారా?
ఏ ఏ ఆపు, నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడి దగ్గర పంపిస్తా, వాడు కస్టమర్ దగ్గర పంపిస్తాడు. వాడు మీకు రోజుకి కట్టలేదని ఒక ఐదు వేలు దాకా ఇప్పిస్తాడు. ఒక వన్ వీక్లో మీరు మొత్తం క్లియర్ చేసుకోవచ్చు.
అసలు ఆడపిల్లలతో ఎలా మాట్లాడాలో కూడా తెలీదా? మీ నోటికి ఎంత వస్తుందంత మాట్లాడతారా?
<laughs> మీరే మాట్లాడాలి. అయినా మీరు చేస్తున్న ఏ పనులు అనుకుంటా మీ ఇంటికి అబ్బాయిలు వస్తున్నారు పోతున్నారు, నేను చూడలేదు అనుకుంటున్నారా, నాకు తెలియదు అనుకుంటున్నారా?
ఛీ, మీరు చాలా తప్పుగా అర్థం చేసుకున్నారన్నయ్య.
వాళ్ళు వచ్చింది నాకు జాబ్ చూడ్డానికనేసి, జాబ్ గురించి మాట్లాడడానికని, అంతేగాను మీరు అనుకున్నట్టు కాదు.
చూడు, సిటీకి అమ్మాయిలు చాలామంది వస్తారు, వాళ్ళు ఏ పని చేయలేక లాస్ట్కి ఇదే పని చేస్తారు. నాకు తెలిసి మీరు లాస్ట్కి అదే చేయాలి. ఎందుకంటే మీరు ఇంక ఇట్లా ఖాళీ కూర్చుంటే మీరు తినడానికి మెతుకు కూడా దొరకదు. నా మాట వినండి, మా ఓడి దగ్గరికి వెళ్ళండి, మొత్తం వాడు చూసుకుంటారు, సెట్ అయిపోయిద్ది.
ఎలాగో మీకు కూడా డబ్బు ఇచ్చే కదా, మీ చెల్లి చూడ్డానికి మాకన్నా చాలా కత్తిలా ఉంటుంది కదా, తను కూడా పంపించండి, బాగా సంపాదిస్తుంది.
ఏ నీ నా చెల్లంటే నువ్వు
నోరు ముయ్యరా, నీ చెల్లినంటే పౌరుషం పుడుసుకొచ్చిందే. మేము కూడా నీ చెల్లి ప్లేస్లో ఉన్నామని ఆలోచించావా? నీ నోటికి ఎంత వస్తుంత వాగేస్తావా? ఛీ, ఆఫ్టర్ ఆల్ Rent కట్టలేదనేసి ఒక ఆడపిల్లని చూడకుండా ఎలా పడితే అలా మాట్లాడేస్తావా?
అంత పౌరుషం ఉన్నదాన్ని Rent కట్టవే.
ఏ, నీకు కావాల్సింది రెంటే కదా, సాయంత్రం లోపు నీ రెంట్ నీ మొహన కొడతా, వెళ్ళిక నుంచి.
అది చూస్తాను, సాయంత్రం లోపు కట్టకపోతే మీ అంతు తేలుస్తాను నేను.
ఏ వెళ్ళరా.